Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టమోటా మచ్చ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. సో మచ్చ ఎంత పర్సెంటేజ్ ఉంది, సో మీకు మా ఇన్ఫర్మేషన్ మాకు తెలియచేయండి, అండ్ ఎన్ని రోజులు వస్తుంది, ఏ ఏరియాలో ఉంది, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా అడుగుతున్నారు. డైలీ కూడా ప్రతిరోజు నేను తెలియచేస్తున్నాను. బట్ అయినప్పటికీ రిపీటెడ్గా కామెంట్స్ అండ్ మెసేజెస్ ఇవే వస్తున్నాయి. దీని అంటే మచ్చకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషనే అడుగుతున్నారు. అండ్ ఓకే, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇక్కడ వచ్చేసి కొన్ని మండలాల్లో అంటే కంటిన్యూగా వర్షాలు అయితే 10 నుంచి 15 రోజుల వరకు కంటిన్యూగా పడ్డాయండి. సో ఆ టైంలో వర్షాలు ఎక్కడైతే పడ్డాయో సో ఆ ప్లేసెస్లో మచ్చలు అనేది హెవీగా పడ్డాయి అన్నమాట. అంటే ఎక్కువగా వచ్చింది మచ్చ ఎఫెక్ట్. సో చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అంటే మచ్చ తీసేశారు కదా, అంటే టమోటా కటింగ్ పడని స్టేజ్లోనే అంటే 50 డేస్ 60 డేస్ అయినప్పుడు టమోటాలు మచ్చ పడినటువంటి టమోటాలు తీసేశారు. బట్ అయినప్పటికీ కూడా మచ్చలు అయితే ఉన్నాయన్నమాట. సో చాలా వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను, మీరైతే చూసి ఉంటారు. అండ్ అనంతపురంలో వచ్చేసి మచ్చ అనే ఒక లేకపోతే కనుక అంటే ఆ మచ్చ ప్రాబ్లం లేకపోయింటే కనుక సో ఈ ఇయర్ వచ్చేసి సూపర్ సక్సెస్ అయిపోయేదండి టమోటా మార్కెట్లో ప్రైజెస్ వచ్చేసి. బట్ ఆ మచ్చ ప్రాబ్లం వలన ప్రైజెస్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంది. అండ్ ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మార్కెట్ వాళ్ళు అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు అండ్ బయ్యర్స్. సో అందరూ కూడా ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారని చెప్పచ్చు. అండ్ చాలా ప్లేసెస్ నుంచి ఎగ్జాంపుల్గా కందూరు ఏరియా నుంచి కూడా మచ్చ టమోటాలు వస్తున్నాయి. కుందుర్పి మండలం అండ్ సెట్టూరు మండలం అండ్ రాయదుర్గం మండలం నుంచి కూడా అంటే ఆ ప్లేసెస్లో ఎక్కువగా వర్షం అనేది ఎక్కువగా వచ్చింది. కొన్ని మండలాల్లో వచ్చేసి వర్షం కొంచెం తక్కువగానే పడిందనమాట. అండ్ ఆ ఏరియాస్లో వచ్చేసి కొంచెం క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు వస్తున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక అన్క్వాలిటీలే ఎక్కువ ఉన్నాయని అయితే చెప్పడం లేదు. సో మీరు ఇది గమనించగలరు, ఎందుకంటే లోడింగ్ అనేది మంచిగా జరుగుతుంది, బయింగ్ అనేది ఎక్స్పోర్ట్ అనేది చాలా మంచిగా జరుగుతున్నాయి, ఇది మీరు గమనించగలరు. అండ్ ఢిల్లీకి కూడా మన అనంతపురం టమోటాలు అయితే వెళ్తున్నాయండి. సో A1 quality టమోటాలు ఉన్నాయి అండ్ A2 quality టమోటాలు ఉన్నాయి అండ్ మచ్చ టమోటాలు కూడా ఉన్నాయి. ఇక పర్సంటేజ్లో చెప్పాలి అంటే కనుక నేను మండీ వైడ్ చెప్పగలనండి. సో ఒక మండికి 18,000 ప్లస్ బాక్సెస్ వస్తే కనుక అందులో 5,000 ప్లస్ బాక్సెస్ మచ్చ టమోటాలే ఉన్నాయండి. సో కేవలం 1-2 మచ్చ ఉన్న టమోటాలు మాత్రమే మండీకి వస్తున్నాయి. సో ఎక్కువగా మచ్చ ఉన్న టమోటాలు నోసేలు పడిపోతాయి అండ్ బయటకు వేసేస్తారండి. సో ఇది మీరు గమనించగలరు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు అండ్ గ్రేడింగ్ చేసుకొచ్చేటప్పుడు మచ్చ టమోటాలు అంటే 1-2 మచ్చ ఉన్న టమోటాలు పక్కకు అండ్ A1 క్వాలిటీలు అండ్ A2 క్వాలిటీలు A3 క్వాలిటీలు అంటే third quality, second quality, first quality ఇలా డివైడ్ చేసుకొని గ్రేడింగ్ చేసుకొని నీట్గా తీసుకురండి. సో ఏవి అంటే వాటి ప్రైజెస్ వాటికి అందుతుందన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, A1 క్వాలిటీలు అయితే చాలా అంటే కొంచెం వస్తున్నాయి, అంటే ఎక్కువగానే వస్తున్నాయి. బట్ అలాగే అదే విధంగా మచ్చ టమోటాలు కూడా ఉంటున్నాయి. సో పర్సెంటేజ్ అడిగితే కనుక 18,000 ప్లస్ బాక్సెస్ వస్తాయి ఒక మండీకి, అందులో 5,000 ప్లస్ బాక్సెస్ మచ్చలే వస్తున్నాయండి. ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా అనమాట. అంటే కొన్ని ఏరియాస్లోనే, అంటే కొన్ని మండలాల్లోనే మచ్చ అని చెప్పాను కదండి. సో ఆ మండలాల నుంచి వచ్చే మండీలకు వచ్చేసి కొంచెం ఎక్కువ మోతాదులో వస్తుంది. అండ్ తక్కువ మచ్చ ఉన్న ఏరియాస్ నుంచి కొంచెం తక్కువ మచ్చ ఉన్నాయి. బట్ అన్ని మండీలకి మచ్చలు ఉన్న టమోటాలు అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా ఉందన్నమాట. అండ్ మచ్చ ప్రాబ్లం లేకపోయింటే కనుక ఈసారి అనంతపురం టమోటో ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా మంచి ప్రైస్ చూసేవాళ్ళు అనమాట. అండ్ అలాగే బయర్స్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. అండ్ అలాగే అనంతపురం మండి వాళ్ళు కూడా. సో ఓకే ఫ్రెండ్స్, అందరూ అయితే ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. సో ఎక్కువ మొత్తంలోనే మచ్చ ఉంది, మచ్చ ప్రాబ్లం ఉంది. అండ్ ఆ విధంగానే A1 quality లేవా అంటే కనుక A1 క్వాలిటీలు ఉన్నాయి, ఎక్స్పోర్ట్ ఉంది, సేల్స్ జరుగుతున్నాయి. అండ్ లోకల్ నుంచి అండ్ ఢిల్లీ వరకు కూడా సేల్స్ అనేది మంచిగా జరుగుతున్నాయి. సో ఇదే అండి ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా వరకు ఫార్మర్స్ అన్న ఫేస్ చేస్తున్న ప్రాబ్లము. సో 40 బాక్సులు కటింగ్ చేస్తే 10 బాక్సులే మంచి టమోటాలు అవుతున్నాయి, 30 బాక్సులు బయటకు వెళ్తున్నాయి. సో ఇలా చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్తున్నారండి, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. బట్ ఇది ఎవరో చేసిన ప్రాబ్లం అయితే కాదు, వాతావరణం అన్నమాట, వర్షం తెచ్చిన ఇబ్బందులు. సో మంచి ప్రైజెస్ ఉన్నప్పుడు ఈ విధంగా వాతావరణం చెడబెట్టేస్తుంది. బట్ ప్రైజెస్ లేనప్పుడు సో ఆ విధంగా ఉంటుంది, అంటే ప్రైజెస్ లేక వదిలేసినట్టు అవుతుంది. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ టమోటా పంట అనేది పండిస్తున్నారు. బట్ ఎటువంటి యూజు లేకుండా. సో ప్రైజెస్ ఉన్నప్పుడేమో పంట చేతికి రాదు, ప్రైజెస్ లేనప్పుడేమో పంట హెవీ హెవీగా వచ్చి మంచి టమోటాలుగా మంచిగా ఉంటుంది. సో ఇలా అన్నమాట. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇదండి. సో టోటల్ మచ్చ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమయ్యేలాగా ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళకు విజ్ఞప్తి చేసేది ఏమంటే కనుక గ్రేడింగ్ చేసేటప్పుడు నీట్గా గ్రేడింగ్ చేసుకురండి. అండ్ మచ్చ ఉన్న టమోటాలు సో A1 క్వాలిటీలో కలిసింది అంటే కనుక బయర్స్ రిజెక్ట్ చేస్తారండి. అంటే సేల్ అంటే కొనుక్కున్న తర్వాత కూడా, అంటే బయింగ్ చేసిన తర్వాత కూడా రిజెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో నీట్గా గ్రేడింగ్ చేసుకొని తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.